Friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే వెన్స్డే రోజు లంచ్ బాక్స్ ప్రిపరేషన్, అలాగే మసాలా ప్యాకింగ్ ఐటమ్స్ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెన్స్డే రోజు వచ్చేసరికి నేను లంచ్ బాక్స్లోకి ఆ బంగాళదుంప ఫ్రై అనేది చేశాను అనమాట. ఒక్కొక్కసారి బంగాళదుంప ఉడకబెట్టి చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా ఫ్రై లాగా చేసేస్తానండి. ఇంకా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి మా పాపలని స్కూల్ దగ్గర దించేసి వచ్చానండి. స్కూల్ దగ్గర దించేసి వచ్చి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ప్యాకింగ్ ఐటమ్స్ అనేవి స్టార్ట్ చేశాను. ఒక 4 ఐటమ్స్ అనేవి ప్యాకింగ్ చేశాను అనమాట. నేను ప్యాకింగ్ చేసిన అన్నీ వీడియో పెడతానికి ఎక్కువ టైం పడుతుందని చెప్పేసి 4 ఐటమ్స్ అలానే పెడుతున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క 4 ఐటమ్స్ వరకు పెడుతున్నానండి. వెన్స్డే రోజు వచ్చేసరికి నేను జీలకర్ర, అలాగే తాలింపు, మిరియాలు, లవంగాలు ప్యాకింగ్ చేశాను అనమాట. జీలకర్ర వచ్చేసరికి ఫ్రెష్ ఐటమ్ అనమాట, ఫ్రెష్గా తెచ్చినవి. జీలకర్ర వచ్చేసరికి రేట్ అనేది ఏం చేంజ్ అవ్వలేదండి, కానీ తర్వాత అనేది చేంజ్ అయ్యిద్ది అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క రేట్ ఉండిద్ది. ప్రస్తుతానికైతే చేంజ్ అవ్వలేదు. జీలకర్ర వచ్చేసరికి మనం 3 3 సైజ్ కవర్లు యూజ్ చేస్తాము. అలాగే మనకి షీట్ మొత్తం మీద 45 నుంచి 50 గ్రామ్స్ అనేది ఉండాలి. అంటే మనకి ప్యాకెట్కి వచ్చేసరికి 4.5 గ్రామ్స్ కానీ 5 గ్రామ్స్ కానీ ఉండాలి. మనకి కేజీ వచ్చేసరికి 22 షీట్లు అలా ప్యాకింగ్ చేసుకుంటాం అనమాట. అలా అయితే మనకి 10 రూపాయలు లాభం వస్తుంది. జీలకర్ర ప్యాకింగ్ అనేది అయిపోయిందండి. ఇంకా తాలింపు ప్యాకింగ్ చేస్తున్నాను. తాలింపు వచ్చేసరికి మనకి షీట్ను 160 గ్రాములు అనేది ఉండాలి. తాలింపు అయితే రేట్ అనేది ఏం చేంజ్ అవ్వదు ఎక్కువ, మ్యాక్సిమం ఎప్పుడన్నా ఒకసారి 5 రూపీస్ డిఫరెన్స్ అనేది ఉండిద్ది అనమాట. మనకి ఏ షీట్కి మనం కౌంట్ చేసుకున్న 10 రూపీస్ అనేది లాభం వస్తుందండి. జీడిపప్పు కొబ్బరికి ఇంకా తక్కువ లాభం వస్తుంది. మిగతా ఏ ఐటమ్ అయినా సరే మనకి 10 రూపీస్ లాభం అనేది చూసుకొని మనం ప్యాకింగ్ అనేది చేసుకోవాలి. తాలింపు అనేది 4 4 కవర్లు యూజ్ చేస్తామండి.
తాలింపు జీలకర్ర ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా మిరియాలు ప్యాకింగ్ చేస్తున్నాను. మిరియాలు వచ్చేసరికి ఒక 10 షీట్లు ప్యాకింగ్ చేస్తే ఒక 2 డేస్ వస్తాయి అనమాట. మిరియాలు వచ్చేసరికి కేజీ 800 దాకా పడుతుందండి. మిరియాలు కూడా రేట్ అనేది చేంజ్ అవ్వలేదు. ఒక 4 మంత్స్ నుంచి రేట్ అనేది ఏం చేంజ్ అవ్వలేదు. మిరియాలకి 2.5 3 సైజు కవర్లు అనేవి యూజ్ చేస్తామండి. కేజీకి వచ్చేసరికి మనము 20 షీట్లు 22 షీట్లు అనేది ప్యాకింగ్ చేసుకుంటాం అనమాట. కేజీకి వచ్చేసరికి 44 షీట్లు అనేది ప్యాకింగ్ చేస్తాము. అర కేజీకి 22 షీట్లు ప్యాకింగ్ చేస్తాము. 2.5 3 సైజు కవర్లు యూజ్ చేస్తాము. అలాగే 6 11 షీట్ సైజ్ అనేది యూజ్ చేస్తామండి. మిరియాలు కూడా ప్యాకింగ్ అయిపోయిందండి. లవంగాలు ప్యాకింగ్ చేస్తున్నాను. లవంగాలు వచ్చేసరికి ఇది అంతకుముందు ఐటమేనమాట. కవర్కి వచ్చేసరికి మనం 16 లవంగాలు వేస్తాము. చిన్నవి అయితే 16, పెద్దవి అయితే 15 లవంగాలు అనేది ప్యాకింగ్ చేస్తాము. కవర్లు వచ్చేసరికి 2.5 3 సైజు కవర్లు యూజ్ చేస్తాము. అలాగే షీట్ సైజ్ వచ్చేసరికి 6 11 షీట్ సైజ్ అనేది యూజ్ చేస్తామండి. ఇక్కడ సీలింగ్ వేసేస్తున్నా. సీలింగ్ కరెంట్ షాక్ కొట్టిద్దా అని అడిగారండి. సీలింగ్ అనేది మనం వైర్స్ దగ్గర టచ్ చేస్తే లైట్గా కరెంట్ షాక్ అనేది కొట్టిద్ది. అందుకని జాగ్రత్తగా మనము సీలింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇదేనండి నేను వెన్స్డే రోజు ప్యాకింగ్ చేసిన ఐటమ్స్. వీడియో నచ్చిందండి? నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. బాయ్.